కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామంలో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని మరి అమూల్యమైన తలంపుల్ని మరి ధ్యానించుకుందాం. మరి క్రిస్మస్ సిరీస్లో వరుసగా చెప్పుకుంటున్నాం కదా, అనేక భక్తుల యొక్క తలంపులను కూడా సేకరిస్తూ నేను జీర్ణించుకున్నటువంటి చక్కని తలంపుల్ని మీతో పంచుకుంటున్నాను. ఈ దినాన్న ఆయన నక్షత్రము గురించి కొన్ని విషయాల్ని మరి క్రిస్మస్ తలంపులు కూడా మీతో పంచుకుంటాను. అయితే కొన్ని తలంపుల్లో ఆధ్యాత్మికత మనకి ఆత్మీయమైనటువంటి పరిణితిని నేర్పిస్తుంది, మెచ్యూరిటీ నేర్పిస్తుంది కనుక మరి శ్రద్ధతో విందాం. ప్రార్థన అంట పాపానికి తలుపు మూస్తుంది, పరిశుద్ధతకు తలుపు తెరుస్తుంది. గొప్ప ప్రార్థనలు చేయకుండా మనం దేవుని కొరకు గొప్ప పని చేయలేమట. ఎందుకంటే గొప్ప ప్రార్థనలే గొప్ప ఆత్మీయ ఉజ్జీవానికి దారితీస్తాయి భక్తులు చెప్పారు. అయితే దేవుని విడిచి నాశనం అవడానికి మొదటి కారణం 10కి 9 పాళ్ళు వ్యక్తిగత ప్రార్థన నిర్లక్ష్యం చేయడం. అది మనం బిజీగా ఉన్నామని చెప్పొద్దండి. ప్రభుతో వ్యక్తిగతంగా సన్నిహిత సంబంధం కలిగి ఉండటం విశ్వాసికి చాలా బలం. అయితే 10 మందికి బోధించట కంటే ప్రార్థించి ఒక్కరికి బోధిస్తే చాలు. అయితే ఇతరులు నీ గురించి కల్పించి చెప్పిన మాటలు నీ కాలి చెప్పులు కంటిన దుమ్ముతో సమానమట. మరి ఆ దుమ్మును దులిపేసుకోవాలి కానీ నుదుటి కంటించుకోకూడదు, మనం పట్టించుకోకూడదు. ఏ పాపం ఎరుగని ఆయన పాపులను మాత్రమే కాక శత్రువులను క్షేమం కొరకు ఆయనే బలి అర్పించుకుని లోకం విమోచించిన వాడయ్యాను ఆయనే యేసుక్రీస్తు. అది పరిపూర్ణ కార్యమని గాంధీ గారే అన్నారటండి. సంపద దేవుని అనుగ్రహానికి గుర్తు కాదు, పేదరికం దేవుని అసంతృప్తి గుర్తు కాదు. ఈ సంపద లోక సంపద వ్యర్థము. దేవునిలో ఐశ్వర్యమే విలువైంది. దేవునితో సన్నిహితగా నడవటమే భూమిపై పరలోక ఆనందాన్ని అనుభవించటం బర్నాడ్ షా చెప్పారు. మరి కొంతమంది ఆర్థికంగా పేదవాళ్ళు కావచ్చు, కానీ దయార్థ హృదయంలో మాత్రం దాతృత్వం చాలా గొప్ప పని. మరి సహాయం చేయాలంటే వయసుతో పనేముంది, మంచి మనసుంటే చాలు. మనకున్న దానిలో ఎప్పుడు కూడా భగవంతుడికి ధన్యవాదాలు తెలియచేయాలి. ఈ లోకంలో ఏమి లేని వారు కొన్ని కోట్ల మందే ఉన్నారు. ఈ భూమి మీద నాకు ఆహారం నచ్చలేదు ఏడ్చేవాళ్ళు కొందరైతే, అసలు ఆహారం లేక ఏడ్చేవాళ్ళు కొందరు ఉన్నారని గుర్తుపెట్టుకొని మరి మనం ప్రార్థించాలి. వ్యక్తిగతంగా ఎన్నో కష్టాలు ఉన్నా సరే పక్క వారికి సాయం చేసేందుకు సమయం కేటాయించిన వాళ్ళే నిజమైన శక్తివంతులు, భక్తులు. వృద్ధాప్యంలో నీకు తిండి పెట్టేది నీ సంతానం కాదు, ఆ సంతానానికి నువ్వు నేర్పిన ప్రేమ సంస్కారమే కదా. ఆ పిల్లలకు ఆస్తిని బహుమతిగా ఇవ్వకండి. పిల్లలు మేధావులైతే మీ ఆస్తి మాకెందుకంటారు. పిల్లలు వెధవులైతే ఆస్తి తగలేస్తారు. పిల్లలకు వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు. అందుకే చదువును ఆస్తిగా ఇద్దాం, సంస్కారాన్ని బహుమతిగా ఇద్దాం, దైవభక్తిని ఎంత పెన్నిదిగా ఇద్దాం. మరి నిజంగా మరి దావీదు ప్రార్థనలో ఎంతో విలువైన అనుభవాలను మనం సేకరిస్తాం కదా. మరి 150వ కీర్తనలో కూడా సమస్త ప్రాణులారా, సమస్త ప్రాణ నా ప్రాణమా మరి స్తుతించు అని చెప్తూ సకల ప్రాణులు యెహోవాను స్తుతించాలన్నారు. సకల ప్రాణుల్లో ఉండే ఔన్నత్యం ఎంత గొప్పదో మనం గమనిస్తే, లేవడంలో కోడి మనం వెలుకుపోతుంది, గుర్రం పరిగెత్తడంలో చురుకుతనం నేర్పిస్తుంది, పిల్లి వినటంలో శ్రద్ధగా ఉండాలని నేర్పిస్తుంది, కుక్క విశ్వాసంతో మరి మనం ప్రేమించిన వాళ్ళని ప్రేమించాలని నేర్పిస్తుంది, ఎద్దు సేవలో శ్రమపడాలని నేర్పిస్తుంది, కోకిల శ్రావ్యంగా పాడటం ఇతరులను ఆనందపడటం నేర్పిస్తుంది, నెమలి మరి అందంగా నృత్యం చేస్తూ ఇతరులను సంతోషపెడుతుంది, హంస విజ్ఞానానికి గుర్తు, పొట్టేలు పౌరుషం మరి ప్రభు కొరకు రోషంగా సేవ చేయడానికి నేర్పిస్తుంది, పులి సాహసం మరి దేవుని యందు భయభక్తి గలవారు ధైర్యం కలిగి సింహం వలె ఉంటారంటారు. సాహసంలో కూడా మరి పరాక్రమంలో కూడా అలా ధైర్యంగా ఉండాలి. మరి చీమ కూడా ఎంతో సోమరి చీమల వద్దకు వెళ్ళమంటారు. కాబట్టి ఇవన్నీ కూడా మాకు నేర్పే విలువ. అందుకనే పాముల వలె వివేకము, పావురాల వలె నిష్కల్మషంగా ఉండమని చాలా సందర్భాల్లో ప్రభు సృష్టినే చెప్పారు. ధనం లేనివాడు కాదు దరిద్రుడు, ధనం ఉండి గుణం లేనివాడే దరిద్రుడు. ఈ రోజుల్లో మనిషి సృజించిన మనీకున్న విలువ దేవుడు సృజించిన మనిషికి లేదు. కానీ మనం దేవుణ్ణి ప్రేమిస్తే మా దేవుడు మనకు అన్ని ఆయన రాజ్యాన్నిటిని వెతికితే అన్ని అనుగ్రహిస్తా అని చెప్పాడు. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అది విన్నవారు మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకుంటారు. బైబిల్లో చాలాసార్లు జంతువుల్ని, మన క్రీచర్స్ అంతటినీ కూడా జ్ఞాపకం చేశారు. పాముల వలె వివేకంగా ఉండండి, పావురాల వలె నిష్కల్మషంగా ఉండాలని కూడా నేర్పించారు. అయితే మనం ఈ దినాన్న మరి ఆయన నక్షత్రం గురించి మనం కొద్దిగా తెలుసుకుందాం. దానిలో కొన్ని ప్రత్యేకమైన బైబిల్ రెఫరెన్సెస్ ఎంతో ఆకర్షణీయంగాను అర్థవంతంగా ఉన్నాయి. ఏంటంటే దానియేలు 12:3 బుద్ధిమంతులైతే మరి నక్షత్రాలుగా పోలుస్తూ ఎవరు అనేకులు తిప్పుతారో వారు నిరంతరము నక్షత్రాల వలె ప్రకాశిస్తారు. నీతి మార్గం అనుసరించిన వారు ప్రకాశిస్తారు, వారు నడిపిస్తారు. నిరంతరం ప్రకాశించే నక్షత్రంగా మారగలం. బుద్ధిమంతులుగా ఉండాలి, అనేకులు తిప్పాలి, ఆత్మజ్వాలలుగా ఉండాలి. మరి మత్తయి 2:12 ఆయన నక్షత్రము, ఆయన నక్షత్రాన్ని పూజింపడానికి వచ్చారు. ఆయన నక్షత్రం అది, ఆయన ఏర్పరిచిన నక్షత్రము, ఆ వెలుగు ఆయన ఇచ్చిన నక్షత్రంకి ఆ వెలుగు ఆయన ఇచ్చారు. ఆ నక్షత్రం రాత్రిలో ఎన్నో ఉంటాయి కానీ అలా గుర్తించారు వారు. అది ప్రత్యేకమైనటువంటి దాని చరిత్ర కూడా ఉందండి. ఆ నక్షత్రం ప్రత్యేక లక్షణం ఉంది, వారు గుర్తించారు. వారు కూడా ప్రత్యేకించబడిన వారిగా గుర్తించబడే వారిలో మనం కూడా ప్రత్యేకించబడిన వారిగా ఉండాలని జ్ఞాపకం చేస్తుంది. ఎందుకంటే మరి పేతురు 1:2-9 మంచి మాట చెప్పారు. మీరు చీకటిలో నుండి తన వెలుగులోనికి పిలిచిన రాజులు యాజక సమూహంగా ఉన్నాం. అలా పిలిచాడు మనల్ని, అలా నక్షత్రాలుగా ప్రకాశించాలి చీకట్లో అని చెప్పారు. We are chosen by God. చీకటి సంబంధులుగా మరి మనం ప్రత్యేకించుకునే వారంగా ఉన్నాం కాబట్టి మన క్రియల్లో, మాటల్లో, ప్రయాణంలో ప్రత్యేక కలిగి ఉండాలి. పద్మము ఏ విధంగా నీటి మురికిలో మురికంటక ప్రత్యేకంగా అందంగా ఉంటుందో అలాగే మన జీవితాలు కూడా మరి లోకంలో ప్రత్యేకించబడి పవిత్రంగా అందంగా జీవించడానికి ఉపయోగపడాలి. అందుకనే తిమోతి 2:22లో మరి యవనేచ్ఛల నుంచి పారిపోండి, పవిత్రమైన వారితో ఉంటూ నీతి, విశ్వాసము, సమాధానమును కలిగి ఉండండి అని కూడా చెప్పారు. క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్. స్టారును తగిలించి అలంకరించడం, పెయింటింగ్ వేసుకోవడం, బట్టలు వేసుకోవడం కాదు, పిండి వంటలు పంచుకోవడం కాదు. రక్షణ వస్త్రాలు ధరించుకునే వారంగా మనం రక్షణ అనేటువంటి అనుభవాన్ని మనం కలిగిన వారంగా గుండెల్లో మనం ఆ వస్త్రాలతోటి మనం మహిమ వస్త్రాలని మనం దేవుడు ఇస్తాడని నిరీక్షణతో బతకడమే. అన్యజనులను నడిపించాలి, చిగురించే అనుభవం ఉండాలి. జీవాహారమైన క్రీస్తుని మనం ఎప్పుడూ స్మరించుకోవాలి. స్నేహితుల్ని పిలుచుకుని సంతోషపడటం కాదు, కానీ అభాగ్యులు, భోజనం లేని వారికి గిఫ్ట్స్ ఇస్తూ సంతోషపెట్టడం కూడా చాలా అవసరం. కృతజ్ఞత కలిగిన హృదయంతో క్రిస్మస్ ఆచరించాలి, స్తుతించాలి, ఆరాధించాలి. మరి దూత వార్త విని మరి ఆ దేవుని చిత్తం నెరవేర్చబట్టును బట్టి స్తుతించింది, ఆనందించింది, ఘనపరిచింది. గొర్రెల కాపర్లు కూడా స్తుతించారు, ఆనందించారు, సువార్త ప్రచురించారు. సామాన్యంగా దేవుని సామాన్యుల్ని మరి దేవుడు ముందుగా దర్శించడానికి ఆ దూత ద్వారా అనుమతించారు. జ్ఞానులు కూడా వచ్చారు, నక్షత్ర జాడను వెంబడించారు, సాగిలపడ్డారు. అంత గొప్పవారు కూడా సాగిలపడి కేవలం ఆ మరికి ఆ యోసేపుకి నా సాగిలపడలేదు, కానీ ఆ శిశువుని గౌరవించి పూజించారు, దేవుణ్ణి పూజించారు, ప్రభునే పూజించారు. మరి మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి పూజించే వరంగా ఉండాలని నేర్పిస్తున్నారు. అది యూనివర్సల్ ఫెస్టివల్. ఇది ప్రపంచవ్యాప్తంగా జరిగించేటువంటి పండుగ. చరిత్రలో మరి జోసిఫస్ అని ఆయన చాలా స్పష్టంగా వీటి గురించి రాశారు, ఆ చరిత్ర రాశారు. ఇది శక పురుషుడు క్రీస్తు పుట్టుక తేదీ మనకి అవి వచ్చింది అంటే క్రీస్తు పుట్టుక ద్వారానే క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము, క్రీస్తు తర్వాత అని ప్రపంచం అంతా ప్రతి వ్యక్తి కూడా దాన్ని ఆచరించే వారుగా, క్రీస్తు ఉనికిని తెలుసుకునే వారిగా ఉన్నారు, కానీ క్రీస్తును ఆచరించే వారుగా లేరు. క్రిస్మస్ ఆధ్యాత్మిక పండుగ. మరి ఆత్మతో సత్యంతో కూడా ఆరాధించాలి. మరి అందరిని రక్షించడానికే క్రీస్తు వచ్చారు. ముఖ్యమైన వాక్యం మరి లూకా 19:10లో నశించిన దాన్ని వెతకి రక్షించుకోవడానికి వచ్చారు. మనం ఆయన దేవుని మహిమ అందరూ పొందాలని, మరి అడ్డుగా ఉండేటువంటి పాపాలని తొలగించడానికి పాపం లేనివాడుగా ఆయన వచ్చి కన్యక గర్భాన్ని జన్మించి మరి పవిత్ర రక్తాన్ని కార్చి మనల్ని రక్షించి మన నిత్యత్వం కోసం నడిపించడానికి ఆయన మరణించి మనల్ని ఉద్ధరించడానికే ఆయన పుట్టాడు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన విముక్తిని కలిగించే వారిగా ఉన్నాడు. మరి భయము తొలగించేటానికే క్రీస్తు వచ్చాడు. క్రీస్తు హృదయంలో ఉంటే భయం తొలగిపోతుంది. దీవించి ఆశీర్వదించాడు. తర్వాత శాంతి సమాధానం ఇవ్వడానికే వచ్చారు. జ్ఞానులు ఎలా ఉన్నారు? అత్యానంద భరితులు అయ్యారు. మనం దేవుణ్ణి గుండెల్లో పెట్టుకుంటే మనకు సంతోషమే, ఆనందమే. అసలైన సంతోషం ఇవ్వడానికే వచ్చారు. నిజమైన ఆనందం రక్షణానందమే కదా. ఆనందాన్ని ఉత్తమమైన ఆనందంగా రక్షణానందమే కదా. ఆయన నక్షత్రం మెగాస్టార్, సూపర్ స్టారు రెబల్ స్టార్ అని మనం ఎన్నో పేర్లు చెప్పుకుంటూ ఉంటాం. స్పోర్ట్స్ స్టార్స్ కూడా ఉన్నారు, అందాల స్టార్స్ ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ కాదు, మనకి క్రీస్తు ఇక్కడ మనకి ఎంత విలువైనటువంటి నక్షత్రంగా ఆయన నక్షత్రం మన పెద్ద అక్షరాలతో మనం కొన్ని పాత బైబిల్లో ఉన్నాయట. ఆయన దగ్గర నిలిచిన ఆయన నక్షత్రం వెంబడిస్తే సంతోషం పొందుతాం. అది ఎక్కడ ఇక్కడ విలువైనటువంటి రెఫరెన్స్ ఒకటి ఉందండి, ఈ సంఖ్యాకాండం 24:17. దీని గురించి చివరి భాగంలో మళ్ళొకసారి చెప్తాను. నక్షత్రం యాకోబులో ఉదయించును. యాకోబు అంటే ఇశ్రాయేలు, ఆ దానిలో ఉదయిస్తుంది. రాజదండము ఆ వంశం నుండి వచ్చును. రాజదండం అంటే క్రీస్తు రాజుగా రానే ఉన్నాడు. ఎంత చక్కగా చెప్పబడిందండి. ఎక్కడ సంఖ్యాకాండంలో చెప్పారు ఇది. మరి దీని యొక్క ఒక ఆయన చెప్పారు తెలుసా, STAR star. నేను ఎప్పుడు అబ్రివేషన్స్ చెప్తూ ఉంటే కొందరు ఏంటి ఇలా చెప్తారు ఏబిసిడీలని చాలా విమర్శించే వాళ్ళుగా ఉన్నారు. అయినా నేను పట్టించుకోను. కానీ STAR అంటే S for salvation, T for transformation, A for adoration, R for restoration. Salvation అంటే రక్షణ ఇస్తాడు, ట్రాన్స్ఫర్మేషన్ అంటే మార్పిస్తాడు, ఎడోరేషన్ అంటే ఆరాధికులుగా మారుస్తాడు, రెస్టోరేషన్ అంటే పోగొట్టుకుని తిరిగిస్తాడు. ఇటువంటి అనుభవంలో ఇద్దరు స్టార్స్ మనకి భూలోకంలో మన ఇండియాలో సహాయపడినటువంటి వాళ్ళ చరిత్ర మనం అందరం తెలుసుకోవాలండి. ఈ భక్తుడు ఎంతో చక్కగా సేకరించి ఈ స్టార్ గురించి చెప్పారు. ఆ స్టార్ ఎవరో కాదు, విలియం కేరీ. ఆయన చెప్పులు బాగు చేసేవాడు అంటాడు. భారతదేశం మ్యాప్ పెట్టుకుని ప్రార్థిస్తూ ఆయన మిషనరీగా వచ్చాడు. ఆయన చక్కటి మాట చెప్పాడు, attempt great things for God, expect great things from God. దేవుని కొరకు మంచి విషయాలను మనం మరి పూనుకోవాలి, మంచి ఎక్స్పెక్ట్ చేయాలని. రక్షించబడి మరి మారుమనసు పొందాడట. క్రిస్మస్ రోజే మారుమనసు పొందాడటండి. 6 నెలలు ప్రయాణం చేసి దారిలోనే బెంగాల్ భాష నేర్చేసుకుని వచ్చాడట. ఆ తర్వాత ఆయన చేసింది ఆ పరిశోధన. ఆయన అసలు బోటనిస్ట్ అంట, అంటే మొక్కలంటే ఇష్టమట. ఆయన రావడం రావడం ఆయన మొక్కకు ఆయన పేరు కూడా పెట్టారట. ఆ తోట పని ప్రవేశపెట్టాడట. వృక్షశాస్త్రంలో పెద్ద పుస్తకం రాశాడట. ఒరియా బెంగాలీ భాషలు నేర్చుకున్నాడట. రైతులకు రుణాలు ఇచ్చుతూ నేర్పించాడట. స్త్రీలకు విద్య ప్రారంభించాడట. రాత్రి బడులు ప్రారంభించాడట. బ్యాంకులు ప్రవేశపెట్టాడట. 2 పత్రికలు ఆరంభించాడట. ఫ్రెండ్ ఆఫ్ ఇండియా అని పేరు. తర్వాత క్రీస్తుకు పుట్టినప్పుడు నక్షత్రం వెలిగించినట్టుగా ఒక వ్యక్తి తర్వాత ఎంతో ప్రకాశించాడు. ప్రింటింగ్ ప్రెస్ పెట్టాడట. ఇంకు తయారు చేశాడట. మరి గతంలో ప్రకాశించిన నక్షత్రంగా వెలిగించే కార్యాలు, పోస్ట్ ఆఫీస్ పెట్టాడట. రైలు ఇంజిన్ ఒక్కడి ఇన్ని పనులు ఎలా చేశాడండి. రైలు ఇంజిన్ ప్రవేశపెట్టాడట. 40 భాషల్లో బైబిల్ తర్జుమా చేశాడట. 5 భాషల్లో పూర్తి బైబిల్ తర్జుమా చేశాడట. ఓల్డ్ టెస్టిమెంట్, న్యూ టెస్టిమెంట్ 36 భాషల్లో తర్జుమా చేశాడట. గ్రామర్ తెలుగు రాశాడు, తెలుగు రాశాడటండి గ్రామరు. ఆయన చనిపోయినప్పుడు శంకర్ దయాశర్మ గారు అన్నారట, నవ భారతదేశానికి శిల్పిగా ఉన్న వ్యక్తిని కోల్పోయాం, నక్షత్రం రాలిపోయింది అన్నట్టు గుర్తు. మరి పోస్టల్ స్టాంప్ ఆయన పేరు మీద ఇచ్చారట. ప్రతి ఇంటిలో ఆయన ఫోటో ఉంటుందట ఆ బెంగాల్ ఆ ప్రాంతంలో. ఆ నక్షత్రమే, ఆయన ఒక గొప్ప నక్షత్రమే కదా, మనము కూడా ఆ నక్షత్రాలమే కదా. మరి దానియేలు చెప్పబడిన రీతిగా ఎంతమంది తిప్పుతారో వాళ్ళ నక్షత్రం అని చెప్పాడు కాబట్టి ఈయన ఒక నక్షత్రం, ప్రభువుని నమ్మి వెంబడించిన వాళ్ళు మనం కూడా ఒక నక్షత్రమే అని గుర్తుపెట్టుకోవాలి. ఆయన మరి 1910లో మరి మరొక స్త్రీ పుట్టింది, క్రీస్తుని అంగీకరించింది, మార్పు చెందింది. ఆవిడెవరో కాదు, మదర్ తెరేసా. కుష్టి వ్యాధిగ్రస్తులను ఆయన ఎంతగానో ప్రేమించింది, పుండ్లు కడిగింది. వాళ్ళ వెనక వాళ్ళందరూ పెట్టుకుని ఒక బౌల్ పట్టుకొని అడుక్కోవడానికి రోడ్డు మీద వెళితే ఒక ఆయన మొక్క మీద ఊసారట. అప్పుడు ఆవిడ ఎంత వినయంతో అందట కదా, ఇదిగో మీరు నాకు ఈ మొక్క మీద ఉమ్మి అది బహుమతిగా ఇచ్చారు, మరి వెనుకుండే వాళ్ళకి మీరు ఏమిస్తారు అని అడిగిందట. ఆయన సిగ్గుపడిపోయి వెంటనే ఆయన కాళ్ళ మీద పడి పశ్చాత్తాపడ్డాడట. ఎంత సహనము, ఎంత భక్తి, ఎంత ప్రేమ పేదల కంటే అని గ్రహించుకున్నాడట. బీదవారిపోయి నేల మీద పలకలేదు, లేకపోతే నేల మీద విద్య నేర్పిందటండి. మరి 1960లో పద్మశ్రీ అవార్డు పొందిందంట, 150 అవార్డులు పొందిందంట. మనం ఊరికే పద్మశ్రీ అవార్డు ఇచ్చారు, ఆవిడ మంచి ఆవిడ అని అంటామే కానీ ఇంత డీటెయిల్స్ వినమండి, అది వినండి. 150 అవార్డులు పొందింది, నోబెల్ ప్రైజ్ పొందింది, భారతరత్న అని ప్రకాశించింది, డాక్టరేట్ బిరుదులు ఎక్కడ పడితే అక్కడ ఇచ్చారు. మరి నా దేవుణ్ణి ప్రేమించు, నా పొరుగువాన్ని నా దేవుణ్ణి ప్రేమించాలి, పొరుగువాన్ని ప్రేమించాలి అని తన నినాదం అన్నమాట. ఎవరైనా సరే కుష్టివారిని ప్రేమించాలని నేర్పిందండి. భారతదేశంలో ఒక దూతగా నిలబడింది, దూతను కోల్పోయిందని అన్నారట ప్రెసిడెంట్ గారు. అనాథలు కుష్ఠరోగులకు సేవ చేసిన మరి కేఆర్ నారాయణ గారు కూడా ఎంతో అభినందించి స్టాంప్ తయారు చేయించారట. విమెన్ ఆఫ్ మిలీనియం అని కూడా వచ్చారట. నక్షత్రం పేరు ఆయన ఆవిడకి కూడా పెట్టాలి. మరి విలియం కేరీని, మరి మదర్ తెరేసా మరి మన భారతదేశానికి చేసిన గణనీయమైన సేవల్లో ఘనమైన నక్షత్రాలను మనం చెప్పుకోవాలి. మరి మనం మన జీవితం గురించి ఏం చెప్పుకోగలం, ఏం సాధించామని చెప్పగలము, ఎలా ప్రవర్తించామని చెప్పగలము, క్రీస్తు కొరకు ఏం చేసామని చెప్పగలము? ఒక్కసారి ఆలోచించుకొని అది గతం అయిపోయింది, ఎప్పటి నుంచైనా మనం డెడికేట్ చేసుకొని మన ప్రభు కొరకు ఏదో ఒకటి చేయడానికి వీళ్ళందరూ స్ఫూర్తితో ముందుకు సాగిపోదాం. మరి ఎవరు అబ్రహాంకి బిడ్డలు లేకపోతే ఇంకెవరు మరి ఎలియాజనే చేద్దాము, ఎవరు లేకపోతే మరి వీళ్ళే కొడుకులు అవుతారని సామెతలో కూడా ఉందండి. అయితే తలిచి అబ్రహాం చేసుకుందాం అనుకున్నప్పుడు అది కాదు, ఆయన వద్దు వద్దు బయటికి రా, నక్షత్రాలు చూడు అని చెప్పి ఆకాశంలో నక్షత్రాలు చూపిస్తూ ఇలా నీ నక్షత్రాలు ఇవన్నీ చూపి విశ్వాసకు తండ్రిగా మరి నమ్మితే వీరంతా నక్షత్రాలు అన్నీ నీకు సంతానంకి నేను ఇస్తానని చెప్పి ఎంతో చక్కటి వాగ్దానం ఇచ్చాడు. అబ్రహాంకి దావీదు కుమారుడు, మరి దావీదు కుమారుడు దావీదు, దావీదు కుమారుడైన క్రీస్తు కూడా నక్షత్రాలే. నిత్యం ఉదయించే నీతి సూర్యుడు. జక్కయ్య కూడా నీవు అబ్రహాం కుమారుడే అన్నావంటే ఆయన బిడ్డలు కూడా నక్షత్రాలే కదా. ఆయన ఒక జక్కయ్య కూడా నక్షత్రమే. ఒక స్త్రీ కూడా కానాన్ స్త్రీ విశ్వాసాన్ని చూసి నువ్వు అబ్రహాం కుమార్తెవే అంటే ఆవిడ కూడా ఒక నక్షత్రమే, మనం కూడా ఒక నక్షత్రమే. ఆ నక్షత్రమైన భావాన్ని మనం పొందుకుని నక్షత్రం వంటి సమర్థతతో మనం ఇతరులను రక్షించుకుంటూ మనం ఉన్నతమైన ఆశయాలతో మనం సమాజ సేవ చేయడానికి ఇష్టపడదాం. జ్యోతుల వలె ఉన్నారు. ఫిలిప్పీ 2:6 దేవుని అంగీకరించిన వారు లోకమందు జ్యోతుల వలె ఉన్నారు. రెండవ రాకడలో మరి నిజంగానే మరి ఆ నక్షత్రం ఆయన నక్షత్రము. పశువుల పాక దగ్గరికి రాలేదు వాళ్ళు, ఎందుకంటే ఇంటికి వచ్చారని మరి మన జ్ఞానుల గురించి చెప్పబడింది. అంటే వాళ్ళు ప్రయాణమైనప్పుడు 2 సంవత్సరాల వరకు ప్రయాణం చేస్తూనే వచ్చి ఇంటికి చేరారు. అప్పుడు 2 ఏళ్ల వయసు. అందుకనే 2 ఏళ్ల లోపు ఉండే బిడ్డనే హేరోదు చంపడానికి ప్రయత్నించాడు. ఆయన చనిపోయినప్పుడు తెర చినిగింది, భూకంపం వచ్చింది, సూచనలు కనిపించాయి. ఇలాగే ఆయన పుట్టినప్పుడు నక్షత్రం సూచనగా ఉంది. జ్ఞానులు లేఖనాలు ఎరిగిన వారు, ఖగోళ శాస్త్రజ్ఞులు మీకా 5:2 బెత్లెహేంలో పుడతాడని రాసినప్పుడు ఈ పరిశోధ శాస్త్రులు టకటకా చెప్పారు. కానీ ఆయన చూడటానికి ఎప్పుడూ తెగించలేదు. చాలా మంది ఆయన గురించి వింటారే కానీ ఆయన లోబడటానికి, ఆయన అంగీకరించడానికి ఇష్టపడేవారుగా లేరు. అది మాత్రం అది మనం అలా పొరపాటు చేయక ఆయన హృదయంలో అంగీకరించడానికి ఇష్టపడదాం. అత్యంత ప్రకాశమైన నక్షత్రంగా ఉన్న ఆ నక్షత్రాన్ని మనం ఆలోచిద్దాం. అయితే 1660లోనట జోహన్నా అనే ఆయన వారి గ్రహాలు కలయికతో ఆ వెలుగుకరమైనటువంటి ఆ నక్షత్రం ఏర్పడింది అని చెప్తూ 500 BCలో గ్రహాలు కూడిక అని చెప్తూ గురుగ్రహం, శనిగ్రహం, బుధగ్రహం కలిసిపోతే ఆ కాంతి వచ్చిందని కూడా ఆ రీసెర్చ్లో చెప్పాడట. మరి క్రైస్తవుడే ఒక నక్షత్రం కాగలడు, నక్షత్రం యాకోబులో ఉదయించును. దీని గురించి చక్కగా చెప్పారండి ఒక భక్తులు. 4 లక్షణాలు కూడా చెప్పారు. మత్తయి 1:2-1 ఆ నక్షత్రము తూర్పున, తూర్పు అంటే మన భారతదేశం కూడా ఉందండి. నక్షత్రాన్ని చూసి పూజింప వచ్చామన్నారు. ఆ నక్షత్రంగా గుర్తించారు. యెరూషలేముకు తూర్పున భారతదేశం కావచ్చు. ఆ యాకోబులో ఉదయించింది. ఆ నక్షత్రం ప్రత్యేకంగా కనిపించింది. ప్రత్యేకంగా ఒకరు మరి ఒకరి ముఖం ఒక పోలికగా ఉండదండి. కొన్ని కోట్ల మంది జనం ఒక ముఖం ఒకటి ఉండదు, ఒక వేలుముద్ర ఒకటి ఉండదు. ఒక వ్యక్తి యొక్క వాసన ఇంకొక వ్యక్తి వాసనకు తేడా ఉందటండి. అది ఎంత ఆశ్చర్యంగా పోలీసు కుక్కలు దొంగలు కనుక్కుంటున్నారంటే ఆ వాసన బట్టేనండి. మరి ఎంత అద్భుతమైన సృష్టి అండి ప్రభుది. అత్యంత ఆనంద భరితులు అయిపోయారు. జ్ఞానులు కానుకలు ఇచ్చారు. ఆయన రాక ప్రత్యేకమైంది. అదే మరి ఈ ఉనికి ఆయన నక్షత్రము ప్రత్యేకమైంది, మనము ప్రత్యేకమైన వారిగా ఉండాలి, లోకానికి అతీతంగా ఉండాలి. అది ఈ నక్షత్రము సంతోషం ఇచ్చేది, మనం కూడా వెలుగునివ్వాలి, సంతోషాన్ని కూడా ఇవ్వాలి, ఇతరులకు సంతోషపరిచే వారిగా ఉండాలి. నక్షత్రానికి కోణాలు ఉంటాయి, ఒక యాంగిల్లో చక్కగా ప్రకాశిస్తుంది. మనం కూడా అనేక రంగాల్లో మనం ప్రకాశించే వారిగా ఉండాలి, దేవుని సమీపస్తులుగా ఉండాలి. ఆనందం కలిగింది ఇక్కడ. మరి యోహాను మరి లూకా 1వ అధ్యాయంలో యోహాను పుట్టినందుకు ప్రజలందరూ ఆనందపడారంటండి. అలాగే ఇక్కడ మరి మన జీవితం, మన ఉనికి, మన ఇతరులకు ఆనందకరంగా ఉండేటట్టుగా మన జీవితం ఉండాలి, పవిత్ర హృదయంతో జీవించాలి. మరి ఏంటండి, ఒక బాయ్కి డ్రామా వేయడానికి పోర్షన్ ఇవ్వలేదంట. అన్న అయిపోయినాయి బాబు, నీకు పోర్షన్ లేదంటే ఆడు ఏడ్చుకుంటే వెళ్ళి నాకు డ్రామాలో నాకు పోర్షన్ అయిపోయింది నాన్న అమ్మ అని చెప్పేటట్టుకి వాళ్ళ కోపం వచ్చి, మేము చందాలు ఇస్తున్నాం, మా బిడ్డ సండే స్కూల్ కడుతున్నాడు, మాకు డ్రామాలు ఎందుకు పోర్షన్ ఇవ్వలేదని గట్టిగా అడిగితే, ఇక్కడ ఏ పోర్షన్ లేవయ్యా, అక్కడ సత్ర యజమాని దగ్గర ఒక పక్క నుంచోమనండి, ఏదో ఒక మాట డైలాగ్ చెప్పమనండి అని చెప్పి ఎలాగోలా పెట్టారట. సరే ఆ స్థలం ఆ పండగ ఆ రోజు రా రా బాబు రా అని చెప్పి చెప్పు చెప్పు అంటే అక్కడ నుంచిన తర్వాత అరే చెప్పరా చెప్పరా అంటే ఆడొక్క మాట మాట్లాడలేదట. చాలాసేపు అయిన తర్వాత ఇక్కడ స్థలం లేదు పొండి అని చెప్పరా చెప్పరా, ఇక్కడ చోట లేదు వెళ్ళిపోండి అని చెప్పరా అని చెప్తే అది చెప్పకుండా ఉండి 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 మరి లోపలికి రండి చోటు ఉంది అన్నాడట. అందరూ ఆశ్చర్యపడ్డారట. మరి ఇంటికి వచ్చిన తర్వాత అరే ఏంట్రా అలా చెప్పావు అంటే, నాకు వాళ్ళని చూసేటప్పుడు జాలేసింది, అందుకని వాళ్ళకి రమ్మని చెప్పేశాను అని చెప్పాడట. చేర్చుకోకుండా ఉండలేకపోయాను అన్నాడట. నిజంగా ఎంత చక్కటి మాట. నిజంగానే ఆయన యొక్క ఔన్నత్యాన్ని చూశాక మనం ఆయన చేర్చుకోకుండా ఎలా ఉండగలమండి? ఆయన మహిమగల నక్షత్రం. 1 కొరింథీ 15:41లో సూర్యుని మహిమ నక్షత్రం, మరి ఆ నక్షత్రముకు ప్రతి నక్షత్రానికి ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క భేదం ఉంటుందటండి. ఒక్కొక్క అది 1 కొరింథీ 15:41లో ఉంది. నక్షత్రముల మహిమ వేరు, నక్షత్రంలో నక్షత్రంలో భేదం కాదు, ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క మహిమ ఉంటుందని చెప్పారు. మనకు కూడా అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క విశిష్టత ఉంది. మరి విశ్వాసంలో ప్రయాసపడేవారు విభిన్నంగా ప్రకాశిస్తారు. తర్వాత జీరో బల్బు కాంతి ఇచ్చేవాళ్ళు ఉంటారు, పెట్రోమాక్స్ లైట్ కాంతి ఇచ్చేవాళ్ళు ఉంటారు. తర్వాత మంచి బ్రైట్గా ఉండేటువంటి మరి మంచి బ్రైట్ లైట్ యొక్క కాంతి ఇచ్చేటట్టుగా ఉంటారు. మరి అందరూ ఒకేలాగా ఉండరు కదండి. నక్షత్రం యొక్క వింత కాంతితో మనం ప్రకాశించే వాళ్ళంగా ఉండాలి. అది కానీ 22:15లో నేను దావీదుకి అబ్రహాంకి ఏం చెప్పాడు? నేను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వల్ల నిశ్చయంగా ఆశీర్వదిస్తాను, నక్షత్రముల వంటి వ్యక్తులు జనాంగంలోనే ఉంటారని చక్కని మాట చెప్తూ, మరి మంచి మనం నిజంగా ఎవరు ఆశీర్వదింపబడిన వారు అంటే చక్కని ఆరోగ్యము, మంచి కుటుంబము, మరి ఒక ఇల్లు, సుఖప్రదమైన నిద్ర, అదేనండి ఆశీర్వాదము. ఎంతో ఆస్తుండి కలవరంతో ఉండే కన్నా మరి ఉన్న దాంట్లో సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకంలాగా మనం జీవించుకోవాలి తృప్తితో. నక్షత్రం ఔన్నత్యం ఉంది, వారి సంతోషాన్ని మహిమగలది, ప్రశాంతతనిచ్చేది. నక్షత్రం అంటే దేవదూతలకు కూడా పేరుంది, సువార్థికులకు నక్షత్రాల పేరుంది, సంఘానికి పేరుంది. మరి ప్రకాశమానంగా వేగువ చుక్కనై ఉన్నానని ప్రకటనలో చెప్పబడింది. 2 పేతురు 1:9 తెల్లవారి వేగువ చుక్క ఉదయం వెలిగించినట్టుగా చీకట్లో వెలిగిస్తుంది. మరి నక్షత్రము దేవుని వాక్యమే. మరి యోహాను 1:14 వాక్యం శరీరధారిగా నివసించింది. క్రీస్తే ఒక నక్షత్రం, అదే వాక్యము. ఆ వాక్యమే మనం యాకోబులో ఉదయించింది. యాకోబు అర్థం ఏంటి? మోసగాడని అర్థం కదా. మరి అక్కడ ఆదికాండం 25:26 మడిము పట్టుకొని వచ్చాడు. ఆయన కింద ఫుట్ నోట్లో ఆయన మోసగాడని రాసింది. అంటే ఆ మోసం అనే మాట రాగానే మనకు వెంటనే యిర్మీయా 17:9 గుర్తొస్తుంది. హృదయము మోసకరమైంది, అది గ్రహించేవారు ఎవరు? ఆ మోసకరమైన హృదయం అంటే మన హృదయాలు మరి మోసకరమైనవే, కానీ యాకోబులో మన హృదయాల్లో ప్రభు ఉదయిస్తాడు. ఆయన ఉదయించినటువంటి ఆయన చీకటి పోగొడతాడు. మరి ఉదయించడం అంటే ఏంటి? చీకటి పోగొడతాడు, వెలిగిస్తాడు, తర్వాత మరి పుడతాడు. అది పుట్టిన తర్వాత మరి మనుషుల దయలో దేవుని దయలో వర్ధిల్లే అనుభవం ఉండాలి. ముందు మనము ప్రభువుని స్వీకరించాక, ప్రభు మనలో ఉదయించాక దానిలో ఆయన్ని మనం పెంచుకోవాలి, ఆత్మీయంగా ఎదగాలి, వెలుగు ప్రకాశించి. మరి బిలాము కూడా ఒక సందర్భంలో, ఈ సందర్భం ఎక్కడ జరిగిందంటే బిలాముకు దర్శనం వచ్చినప్పుడు ఒక చక్కటి మాట వచ్చిందండి. సంఖ్యాకాండం 24:17 17 వచనంలో రాబో కాలము గుర్చి క్రీస్తు దూరంగా చూశాడట. ఆ మాట ఆయన దూరంగా అస్పష్టంగా గమనించాడట బిలాము. అప్పుడు ఈ మాట పలికాడనమాట, యాకోబులో అక్కడ నక్షత్రం ప్రకాశిస్తుందని, ఉదయిస్తుందని. అంటే క్రీస్తు తప్పకుండా ఇశ్రాయేల్లో పుడతాడు, ఆయన రాజదండం ఉంటుందని అక్కడ ప్రవచనం జరిగిందండి, నెరవేరిందండి. ఏది వ్యర్థంగా జరగలేదండి. బైబిల్ వాక్యం అంతా అమూల్యమైన నిధి అండి. రక్షణ పొందాక వాక్యంతో నింపబడిన తర్వాత జాగ్రత్త పడాలి. నక్షత్రాలు ఎందుకంటే యేసు కొరకు పుట్టింది, ఆయన నక్షత్రం నడిచే నక్షత్రంగా మనం కూడా జీవించాలి. మరి నడిచే నక్షత్రంగా మనం ఇతరులు రక్షించుకునే నక్షత్రాలుగా మన హృదయాల్లో ఆయన చేర్చుకొని దినదినము ప్రవర్ధమానంగా మనం ఆత్మీయంగా ఎదిగే వాళ్ళంగా, నిత్యత్వం వరకు మనం మన జీవంతో జీవించే వాళ్ళంగా, మనం మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకునే వారంగా ఉండాలి. మన హృదయంలోకి ఆహ్వానిస్తే అదే క్రిస్మస్, అదే మన నిజమైన క్రిస్మస్గా మనం ఈ తలంపులన్నీ తలపోసుకుని నెమరు వేసుకుంటూ మనం నిజమైన ఆహ్లాదకరమైన క్రిస్మస్ని ఎదుర్కొందాం. మనం నడిపించే తారగా మనం జీవిద్దాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.